నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి వారి కోసం ఒక మహా అద్భుతమైనటువంటి వీడియో చేసుకోబోతున్నాం. 2026 జనవరి అంటే నూతన సంవత్సరంగా మన జీవితంలో ఎలాంటి కొత్త వెలుగులు రాబోతున్నాయి? గత 2, 3 సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి బాధలకి ఒక ఫుల్ స్టాప్ పెట్టినట్టేనా? నా జీవితంలో నేను అనుకున్నటువంటి ఏదైతే నా మనసులో అనుకుంటున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరేటువంటి సమయం వచ్చిందా? ఇంకా రాలేదా? ఇలా చాలా ప్రశ్నలు, చాలా ప్రశ్నలు. కానీ ఆ ప్రశ్నలన్నిటిని కూడా పక్కన పెట్టండి. 2026 జనవరి నుంచి కూడా మన జీవితంలో అనేక రకమైనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. మరీ ముఖ్యంగా ఈ స్త్రీలకైతే మాత్రం ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో కూడా మంచి పొజిషన్‌కి వెళ్తాం. కొత్తగా వ్యాపారాలు పెడదాము అనుకునేటువంటి వారికైతే మాత్రం మహా గొప్ప అవకాశం. వీటితో పాటుగా ఇటు ఆరోగ్యం, వ్యాపారం, ఆర్థిక వృద్ధి, రుణ బాధలన్నీ తీరిపోవట, పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది 2026 అనేది. అలాగే ఈ జనవరి నెల. మరి మనకి జనవరి నెలలోనే మనకి నక్షత్రాల ప్రకారంగా కూడా ఎలా ఉండబోతుంది? ఏంటనేది కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి ఏదైతే కొత్తగా వ్యాపారం పెట్టి 2026లో సక్సెస్‌గా మనం జీవితాన్ని మొదలు పెడదాము అనుకునేటువంటి వారికైతే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి ఒక అద్భుత వరమనే చెప్పొచ్చండి. వాళ్ళకి జీవితం అనేది ఎంత సుఖ సంతోషంగా ఉంటుందంటే వ్యాపారం కూడా అంత హ్యాపీగా ఉంటుంది. మనం అనుకునేటువంటి వ్యాపారం చాలా చక్కగా ఉంటుంది. ఏదైతే నూతన వ్యాపారంగా చాలామంది చాలా రకాలైనటువంటి ఆలోచనలుంటాయి. కొంతమంది కుకింగ్ పెట్టుకుంటారు, అంటే హోటల్స్ పెట్టుకుంటారు. కొంతమంది వేరే రకరకాలుగా వాళ్ళకి తోచినటువంటి ఇటు కిరాణా అవ్వచ్చు, లేదంటే క్లాత్ బిజినెస్‌లు అవ్వచ్చు, గోల్డ్ బిజినెస్‌లు అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వ్యాపారం కూడా చాలా చక్కగా సాగుతుందండి. తదుపరి మనం చెప్తున్నాము, మరీ ముఖ్యంగా కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి ఏదైతే పిల్లలు చదువు విషయంలో అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుందండి. అంటే ఒక 5, 6 స్టాండర్డ్స్ ఉన్నవారు కొంచెం చదువులో వెనకబడినా, తర్వాత తర్వాత మళ్ళీ వాళ్ళు పుంజుకొని 10th class వచ్చేసరికల్లా మంచి మార్కులతోటి వాళ్ళు ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటారు. మంచి మార్కులతో, మంచి పర్సెంటేజ్‌తో వాళ్ళు పాస్ అవుతారు. అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్ గాని, సెకండ్ ఇయర్ గాని, లేదంటే ఐఐటీలకు గాని, ఎంసెట్‌లకి గాని, ఎన్‌ఐటీలకు గాని ప్రిపేర్ అవుతున్నటువంటి పిల్లలకు కూడా మంచి ర్యాంకులు రావడం, వీటితో పాటుగా వాళ్ళకొక మంచి ఉద్యోగంలో స్థిరపడడం, అలాగే వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఇలా మన పంచ ప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా చక్కగా ఉంటుందండి. చూడండి, భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే జీవితంలో ఎన్ని మంచి మార్పులొస్తాయి అంటే మాత్రం మనం కలలో కూడా ఊహించలేం. చాలామంది అంటారు, "అరే! నీకు ఇప్పుడు దాకా కూడా బ్యాడ్ టైమ్ అయినా నీకు గుడ్ టైమ్ ఎప్పుడొస్తుంది? గుడ్ టైమ్ ఎప్పుడొస్తుంది?" అంటే నాకొచ్చింది 2026 జనవరి నుంచి అని చెప్పి కాలర్ ఎగరేసుకొని చెప్పేటువంటి సందర్భం కూడా మన వృషభ రాశి వారికి వచ్చింది అంటే మాత్రం ఎంత అదృష్టమో కదండీ. అలాగే ఇటు రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికండి, ఇటు ఇంట్లో స్త్రీలకి ఆరోగ్యంతో పాటుగా ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బావుంటుంది, భర్తకి ఆరోగ్యం బావుంటుంది, పిల్లలకి మంచి ఉద్యోగంలో స్థిరపడడం, ఆరోగ్యం బాగుండడం, మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, వాళ్ళ చదువులో కూడా మంచి తెలివితేటలు చూపించడం. అలాగే ఏదైతే పిల్లలు కొంచెం చాలామంది చెడు మార్గాల్లోకి వెళ్తున్నారో వాళ్ళు కూడా ఒక మంచి మార్గంలోని వారి తల్లిదండ్రులు పడుతున్నటువంటి కష్టాన్ని గుర్తించి, వాళ్ళు ఒక మంచి మార్గంలోని చదువు మీద కాన్సంట్రేట్ చేసి చాలా అద్భుతంగా చదివి వాళ్ళు ఒక మంచి ఉన్నతమైన స్థానానికి చేరుకునే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే వ్యాపార రంగంలోని చాలా నష్టాలొస్తున్నాయి, బాధలున్నాయి, ఇబ్బందులున్నాయి, రుణ బాధలు పెరిగిపోతున్నాయి అనుకునేటువంటి వారికి కొంచెం ఓపిక పట్టండి. 2026 జనవరి 27వ తారీఖు నుంచి కూడా వ్యాపారస్తులకైతే మహా అద్భుతంగా ఉంటుంది. మీకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోతాయి. వ్యాపారంలో కూడా చాలా అద్భుతమైన చాలా మార్పులొస్తాయి. మనం కూడా అసలు ఊహించలేము. ఏంటి నేను తీసేసే వ్యాపారంలో నుంచి ఇంత అద్భుతమైనటువంటి మార్పులా నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదే. అంటే మన వ్యాపారం కూడా అంత మన తెలివితేటలతోటి, మనం ఏదైతే ఆలోచించి మనం తీసుకుంటున్న స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. వ్యాపారం కూడా చక్కగా మంచిగా డెవలప్ అవుతుంటది. అలాగే కొత్తగా వ్యాపారం పెడదాం అనుకునేటువంటి వారికి కూడా 2026 జనవరి 18వ తారీఖు నుంచి కూడా చాలా చక్కగా ఉంటుందండి. జనవరి 18వ తారీఖు నుంచి కూడా ఏదైనా సరే నూతనంగా వ్యాపారం స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది? కొంచెం బావుంటుందా? బాగోదా? అనుకునేటువంటి వారు కూడా మీరు ముందు ప్రయత్నాలనేవి మొదలుపెట్టండి. అది చిన్న తక్కువ పెట్టుబడితోటి ఉద్యోగాల కోసమో, లేదంటే ఏదైనా చేస్తే అది తక్కువ శాలరీ వస్తుంది. కొంచెం వ్యాపారం చేసుకుని కొంచెం కొంచెంగా డెవలప్ చేసుకుంటే ఆ శాలరీ అది ఇందులోంచే తీసుకోవచ్చు కదా! అనుకునేటువంటి వారు చాలామంది ఉంటారండి. మరి అలాంటి వారికి కూడా ఒక మంచి గొప్ప అవకాశం అనేది మనకి జనవరి నెల ఇవ్వబోతోంది. వీటిలన్నిటితో పాటుగానంటే మనకున్నటువంటి రుణ బాధలు తీరిపోతాయి. మనశ్శాంతి ఉంటుంది. ఇంట్లోని కూడా ప్రేమపూర్వక, స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే ఇటు పిల్లల భవిష్యత్తు గాని, మనం అనుకునేటువంటి పనులు గాని, అలాగే ప్రతి పనిలో గాని సక్సెస్ అవ్వడం గాని, ఇవన్నీ కూడా చాలా చక్కగా 2026 జనవరి నుంచి కూడా మన జీవితంలోని నూతన శకం అనేది మొదలవబోతోంది. తదుపరి మనం చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు.
ఇటు ఆరోగ్యంతో పాటుగా, అలాగే ఇటు వ్యాపార రంగంలో పాటుగా, ఇటు పిల్లల భవిష్యత్తు గాని, ఇట్లా మనం అనుకుంటున్నటువంటి జీవితం ఏదైతే అనుకుంటున్నామో మన జీవితంలో ఇబ్బందులు గాని, కష్టాలు గాని, నష్టాలు గాని అవన్నీ దూరమయ్యి సకల సంతోషాలతోటి కుటుంబంలోని ఎంతో చక్కగా 2026 మేము అనుకున్న పనులన్నీ పూర్తయ్యాయండి. ఇటు పిల్లలకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం గాని, వివాహం జరగడం గాని, ఇంట్లో భార్యకి ఆరోగ్యం బాగుండడం, ఇంట్లో అమ్మా నాన్నకి ఆరోగ్యం బాగుండడం, మన రుణాలన్నీ తీరిపోవడం, మనశ్శాంతంగా ఉండడం, మనకు ఆరోగ్యం బాగుండడం, మనం ఏదైతే జీవితంలోని కొన్ని లక్ష్యాలైతే ఏవైతే పెట్టుకున్నామో ఆ లక్ష్యాలన్నీ కూడా సాధించుకునే విధంగా మన ప్లానింగ్ ఏదైతే ఉందో ఆ ప్లానింగ్‌ని మనం ఆచరిస్తూ మన జీవితంలో ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఒక మంచి పొజిషన్‌కొచ్చే అవకాశం ఈ వృషభ రాశి వారికి చాలా చక్కగా ఉంది. కానీ మరి వృషభ రాశి వారికి కొంచెం నరఘోష అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అవకాశం ఉన్నంత వరకు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, దగ్గరలో ఉన్నటువంటి ఏ గుడికైనా వెళ్ళి ప్రతిరోజు కూడా దర్శనం చేసుకోవడం, అలాగే ఇంట్లో కూడానా దీపధూప నైవేద్యాలు పెట్టుకొని చాలా చక్కగా పూజ చేసుకోవడం, ఇలా చేసుకోవడం వల్ల మన జీవితంలో ఒక మంచి పొజిషన్‌కి మనం రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.